Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో ఫ్లాక్స్ సీడ్స్ నువ్వులతో ఒక మంచి లడ్డు రెసిపీ చూద్దాం. ముందుగా ఈ లడ్డు కోసం 1 cup flax seeds, 1 cup నువ్వులు, 1 cup sunflower seeds, 1.5 cup dates తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి బెల్లం కూడా వాడొచ్చు, నేనైతే డేట్స్ తీసుకున్నాను. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులోకి అవిసె గింజల్ని వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కదుపుతూ వేయించాలి. ఇవి మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వలన మంచిగా వేగుతాయి. మంట ఎక్కువగా పెట్టినట్లయితే తొందరగా మాడిపోతాయి. అందుకోసం మంటని లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ లేడీస్కి చాలా మంచివి, హెల్త్కి, స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచివి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. పిల్లలకు మాత్రం ఎక్కువగా పెట్టకండి, తొందరగా డైజెస్ట్ కావు. ఈ విధంగా ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ కూడా మంచిగా చిటపటలాడి వేగాక వీటిని పక్కన తీసుకుందాం. అన్నీ కూడా మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు వీటన్నింటినీ పక్కన తీసుకొని ఇదే బాండిలోకి నువ్వులను వేసుకోవాలి. నువ్వులైతే చాలా త్వరగా వేగిపోతాయి, ఎందుకంటే ముందుగానే బాండి వేడయ్యింది గనక నువ్వులు చాలా తొందరగా వేగిపోతాయి. నువ్వులు వేగిపోయాయి. వీటిని కూడా పక్కన తీసి పెట్టుకుందాం. ఇందులోకి సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసి ఒక్క నిమిషం పాటు కొంచెం వేగిస్తే సరిపోతుంది, పచ్చిదనం పోయేంత వరకు. ఇవి కూడా తొందరగానే వేగిపోతాయి. మీకు ఇష్టమైనట్లయితే ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మంచిగా వేగిపోయాయి. వాటిని కూడా పక్కన తీసుకున్నాక ఇందులోకి డేట్స్ని సీడ్ తీసేసి ఇవన్నీ కూడా ఈ విధంగా కొంచెం వేయించుకోవాలి. ఇందులోని పచ్చిదనం కూడా కొంచెం పోయాక వీటిని కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. అన్నీ కూడా మంచిగా చల్లారాక మిక్సీ జార్లోకి ముందుగా అవిసె గింజల్ని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా మెత్తని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. నువ్వులు సగం అలాగే వేసి సగం మట్టుకు మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని అందులోకి వేసి అన్నింటిని కూడా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా అన్నీ కూడా మంచిగా కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న డేట్స్ని కూడా వేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి మంచి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఎంత మంచిగా పేస్ట్ అయ్యిందో. ఈ పేస్ట్ని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పౌడర్లోకి వేసుకొని అంతా కూడా మంచిగా కలిసే విధంగా ప్రెస్ చేస్తూ పిండితో పాటు డేట్స్ పేస్ట్ అంతా కూడా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ లడ్డు రోజొకటి గనక లేడీస్ తిన్నట్లయితే చాలా బాగుంటుంది. స్కిన్కి హెల్త్కి అయితే చాలా బాగా పనిచేస్తాయి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక అందులోకి మరో టీ స్పూన్ గీని యాడ్ చేసుకొని చేతులకి కాస్త నెయ్యి రాసుకొని వీటిని చిన్న చిన్న ఉండల మాదిరిగా లడ్డూల మాదిరిగా చుట్టుకుంటే tasty tasty healthy laddu ready అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 15 డేస్ వరకు రోజు ఒకటి చొప్పున మంచిగా తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఏ విధంగా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.